ముందు నువ్వు ఫోన్ చూపియే. పియ్యి పోసిండు, ఉచ్చ పోసిండు, అది చూపి నాకు ఫస్ట్ నీ సెల్లు.
నాయనమ్మ చెప్పు. ఏం నాయనమ్మ పియ్యి బాత్రూమ్ దొడ్డికా అంటున్నావు? అది నా ఫోన్లో ఏదో ఏదో అయిపోయింది ఫోన్కి.
అరే అమ్మా, ఏం కాలేదమ్మా, నీ ఫోను స్విచ్ ఆఫ్ చేసినావు నువ్వు.
ఏంది కిస్ ఆఫ్ చేసినానా? ఓయమ్మో, డబ్బులు అయితాయా? సరే సరే సరే. అయితే ఇప్పుడు గోపాల్ అవుతుందా అది?
అవుతుందిలే అమ్మా, ఏం కాదు, ఇప్పుడు నువ్వు ఏడ్చకు ఇంకా.
Okay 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 okay. వీళ్ళ గోల వలన పని అసలు తీరనే తీరట్లేదు. సబ్బా
ఏ ఎవరు నాన్న వీళ్ళంతా మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు?
నాయనా, వీళ్ళకి గణేష్ చందా కావాలంట నాయనా. నేను లేవ్ లేవ్ లేవన్నా, నేను వచ్చా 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 అన్నారు నాన్న. ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? ఓ పొర్రా, ఎడ పెడుతున్నారు? ఏ వీధిలో పెడుతున్నారు మీరు? ఆ సైడ్ వీధిలో పెడుతున్నాం ముత్తమ్మమ్మ. ఆ సైడ్ వీధికి నేను ఎందుకు సందా ఇవ్వాలి, డబ్బులు ఖర్చు అని అప్పో. ఈ వీధిలో పెట్ట అంటేనే చలేదని నీయా. అంటే ఈ వీధిలో పెట్టాలంటే వేరే వాళ్ళు పెట్టుకున్నారంటే అందుకే పక్కన వీధిలో పెట్టాం. మీరు వస్తే నేను మీకు భోజనాలు కూడా పెడతాం ఆంటీ. ఏమేమి పెడుతున్నారు మీ దేవుడి దగ్గర? మా దేవుడి దగ్గర చాలా వస్తువులు పెడుతున్నారు. గవ్వలు, పప్పు, శనగల కూర అన్నీ, ఇంకా పాయసము అన్నీ పెడుతున్నాం. నువ్వు రా, అంత కుమ్మేసే తినేసే పో. అయితే మీ దేవుడి దగ్గర బాగానే పెడుతున్నారే, అయితే నేను ఇస్తాలే చందా. ఎంత ఇయ్యాలి? పది రూపాయలు చాలా? పది రూపాయలు కూడా ఎందుకులే, ఐదు రూపాయలు ఇచ్చా. ఉండు ఉండు, ఐదు రూపాయలు ఏడుందో వెతకాలి ఇప్పుడు. బా రూపాయి ఉంది, రూపాయి ఓకేనా? ఆంటీ ఆ రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక ఒక సెల్లార్ కూడా రాదంటే ఎందుకంటే అంత పిసినాడతారా మీకు? అమ్మమ్మ లాంటి వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు కదా. అయితే ఎంత కావాలి? అట్లీస్ట్ ఒక వంద, రెండు వందలు, ఐదు వందలు ఇచ్చేసాను. ఏంది ఐదు వందల? అంత ఎక్కువ అయితే నేను ఇయ్య రూపాయి కూడా చెప్ప. నేను ఇప్పుడు కనుక రూపాయి కూడా ఖర్చు పెట్టలే. ఓయమ్మా, నీకు గణేష్ ఐదు వందలు కావాలంట. నా బంగారు సోఫా అదేదో ఒక్కసారి దానికోసం మాత్రమే పెట్టిన. ఇంక.